మీరు అలా ఉండాలి, అలాగే ఉండాలి. ఒక్క నిమిషం. కొంచెం మీరు ఉండాలి, ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండాలి మీరు.
రోజుల్లో కోతకు నుంచి కోత అయిపోతుంది సార్.
ఇంకొక
20 రోజులు ఉంటే తయారైపోతుంది సార్.
అంటే సార్ సార్ మనకు సార్ ఇప్పుడు చూడండి సార్, ఇది గ్రెయిన్ ఉండాలి సార్ దీని లోపల.
కరెక్ట్గా ఆర్డీ గాని టైంలో పడిపోయింది సార్.
ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రెయిన్ లేదు, షాఫీ గ్రెయిన్ అయి ఉంటుంది సార్.
ఇంకా
ఇది ఒక రకంగా ప్రాబ్లం సార్. అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల. సెకండ్ థింగ్ సార్, కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్. అంటే సార్ చూడండి సార్, ఇది వాట్ ఉంది, హోల్ ఉంది, కానీ ఇక్కడ కలర్స్ చూడండి sir, colour has started to change. Before it turn gold ఇలా అయిపోతుంది సార్. యాక్చువల్లీ పాలు వచ్చేసింది సార్. అంటే గ్రేను పాలు హార్డన్ అయితే గింజ అవుతుంది సార్.
అంతే కదా.
అది
కొంచెం పక్కన, కొంచెం పక్కన, కొంచెం పక్కన, మీద పడద్దు, కొంచెం పక్కన.
ఇంకొక 15-20 డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ వాళ్ళకి చేతికి వచ్చేస్తుంది సార్ యాక్చువల్లీ.
This is mostly because of విండే sir.
గాలే.
గాలి వల్ల ఇలా పడిపోతుంది సార్ ఫస్ట్. కింద అప్పుడు వాటర్ ఉంటే ఇంకా మునిగిపోయి డిస్కలరేషన్ స్టార్ట్ అయిపోతుంది సార్.
ఈ వాటర్ కూడా బయటికి వెళ్ళే సౌకర్యం తక్కువ సార్. ఇలా కింద ఉంటే ఇక్కడ 5 ఎకరాలు సార్ మాది.
మీది ఎన్ని ఎకరాలు పోయింది? 5 ఎకరాలు. ఇది ఇక్కడి నుంచి అక్కడ దాకా?
ఈ తొట్టి చివరి వరకు డౌన్ అయ్యి సార్, మొత్తం ప్లాట్ సార్. ఇది మొత్తం 30 ఎకరాస్ ఉంది. తొట్టు వరకు 30 ఎకరాస్ అంతా కౌలే అండి, కౌలే సార్, సొంత వాళ్ళం కాదు సార్.
మొత్తం మీరు కౌలా?
ఇక్కడ కౌలు వచ్చి పర్ ఎకరానికి వచ్చి 18 బస్తాలు ఉంటాయి సార్ కౌలుదారులు.
ఇంకొక విషయం ఏంటంటే సార్, వాళ్ళు చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్తో కోయొచ్చు, కానీ ఇది మిషన్తో ఇప్పుడు కోయలేరు. వీళ్ళు బై చేత్తోటే కోయాలి. చేత్తో కోస్తే ఎకరానికి 30,000 అయింది. అదే
ఎక్స్పెండిచర్ ఎక్కువైపోతుంది సార్.
ఇక్కడి నుంచి ఖర్చు సార్ పర్ ఎకరానికి 30,000 అయిపోతుంది సార్ చేతికి వచ్చేసరికి.
ఎక్స్పెండిచర్ ఎక్కువ.
ఈ పడిపోయింది ఇలా వదిలేం కదా సార్, దీన్ని మళ్ళీ ఏదో విధంగా దరి తీర్చి
అది వాళ్ళు అది మెయిన్ ఇష్యూ చెబుతున్నారు.
కొంచెం నేను ముందు.
దీన్ని మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకైనా సరే కోసి కొట్టెట్టాలి సార్. మళ్ళీ నెక్స్ట్ మినుము పంట వేయాలన్నా దీన్ని క్లియర్ చేయాల్సిందే. ఇలా వదిలేస్తేనేమో ఈ అయ్యే 5 బస్తాలు ఏదన్నా అయినా పై కంకులు ఎట్టాటి కంకులు నుంచి ఉన్నా అవి కూడా మన చేతిలో సార్. టోటల్గా ఇక్కడ నుంచి ఖర్చే 30,000 సార్ ఎకరానికి వచ్చి. ఇది కోసి కట్టేది కట్టి వదులు తిప్పి మళ్ళీ కుప్ప నూర్చి అవి మళ్ళీ చేతికి వచ్చేసరికి 30,000 ఖర్చు అయిపోతుంది సార్ కుప్ప వేస్తే. అదే నుంచుని ఉంటే మిషన్ కోతకు వస్తే సార్ ఒక ఎకరానికి వచ్చేసి 3,000 4,000 రూపాయలు ఎకరానికి ఖర్చు మిషన్ ఖర్చుతో ఒడ్డుకు వచ్చేస్తుంది సార్. ఏమన్నా వాయి పచ్చి ఒడ్డు మిల్లుకి మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా వేసుకుని
So what is the options we are exploring?
Sir. అంటే ఇప్పుడు పంచాయతీ డ్యామేజెస్ ఎన్యూమరేషన్ జరుగుతుంది సార్. ఎన్యూమరేషన్ జరిగిన తర్వాత నారు పోయింది సార్ 33%, బట్ ఇదంతా 100% పోయింది సార్. యాక్చువల్లీ దాని ప్రకారంగా they will get compensation.
We get enumeration for each and every acre.
Yes sir, every field will be enumerated sir. Already app ఇచ్చారు సార్. యాక్చువల్లీ ఇంకా 2-3 డేస్లో ఎన్యూమరేషన్ కంప్లీట్ చేస్తాం సార్. I think అది అయిన తర్వాత I think 4-5 days they should be getting compensation. అంటే ఇది మొత్తం వస్తుంది, ఎంత ఇస్తారో మొత్తం వస్తుంది. ఎందుకంటే 100% పోయింది సార్. అలా నిలబడున్న కంకి కూడా పాలిపోతుంది.
తప్పే ఉంది సార్, లోపల తప్పే ఉంటుంది తప్ప పాలు పోసుకునే సిచ్యువేషన్ లేదు సార్. మొన్న ఒక 10 డేస్ వాటర్ ఫుల్గా రెయిన్ వచ్చింది సార్.
అంతే, పాలు వచ్చేస్తుంది.
ఆ వర్షానికి తప్ప అయిపోయింది కంకి అంతా. ఈయన పాలు పోసిన టైంలో వర్షం సార్, దాని వెంటనే మళ్ళీ తుఫాను. ఈ తుఫాను బాగా బీభత్సమైన గాలికి ఈ మొత్తం ప్లాట్ సార్, పూర్తి టోటల్ డ్యామేజ్ సార్. ఈ పొలం దీనిలో పనికి వచ్చేది కూడా ఏం లేదు సార్.
పర్లే పర్లే, మీరు
2 అడుగులు 2 అడుగులు ఏంటి సార్?
పర్లే పర్లే పర్లే.
మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్ సార్. ఇది Diviseema sir actually. If you recollect sir, 1977లో కూడా మేజర్ సైక్లోన్ ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ. అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ. దానివల్ల it gets exposed to more winds very often sir actually. దానివల్ల వేరే చోట ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది సార్. ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మనకు టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు 80% చెట్లు ఇదే ఏరియా సార్. ఇంకొక 3-4 మండల్స్లోనే ఉన్నాయి. So they are very vulnerable sir actually.
తర్వాత రెండోసారి అవుట్ ఫాల్స్ స్లూయిస్ గత ప్రభుత్వం దాన్ని నెగ్లెక్ట్ చేసింది.
ఏది సార్?
అవుట్ ఫాల్స్ స్లూయిస్ గేట్లు మీరు కూడా ఒకసారి వచ్చి మాడారు.
అవునవునవునవును.
అది 38 కోట్లతో గవర్నమెంట్కి వెళ్ళింది. అది అయితే తప్ప ఈ 5,000 ఎకరాలు ఇవాళ సముద్ర నీరు వచ్చి పంట పండించుకునే పరిస్థితి.
అంటే సార్ కాన్సెప్ట్ ఏమంటే సార్, ఈ డ్రైనేజ్ మురికి కాలువ వాటర్ సముద్రానికి వెళ్ళాలి సార్. ఈ అవుట్ ఫాల్ స్లూయిస్ ఉంటే ఇది వెళ్తాది, అక్కడి నుంచి నీళ్ళు రాదు.
మళ్ళీ తిరిగి వెనక్కి
బట్ ఇప్పుడు అవుట్ ఫాల్ స్లూయిస్ లేదు కనుక we cannot control sea water intruding into drainage sir. దానివల్ల కూడాను ఇనండేషన్ ఎక్కువైపోతుంది సార్. అప్పుడు పంట నష్టం ఎక్కువవుతుంది సార్.
అందులో సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ ఇప్పుడు. దానివల్ల కూడా అంటే సముద్రం నీరు ఇటు వచ్చేస్తుంది.
పోటు ఎక్కినప్పుడు వాటర్ సప్లై వెళ్తుంది సార్.
దాంతో ఏంటంటే మొత్తం
పోర్టు వచ్చేస్తా ఉంటుందా?
పోటు వచ్చినప్పుడు వాటర్ కిందకి వెళ్తుంది సార్. జగదట్టేసినప్పుడు ఈ పొలాల్లో నీరు బయటికి వెళ్ళదు సార్. ఎలా కొంచెం బ్రేక్ అయిపోతుంది.
దానివల్ల ఈ రెండు మండలాల్లో చాలా ఇబ్బంది.
పర్మనెంట్ సొల్యూషన్ దీనికి?
మళ్ళీ కట్టడం కొత్తది, పాత తీసేసి కొత్త కట్టాలి.
సార్ ఇప్పుడు అవుట్ ఫాల్ స్లూయిస్ ని కరెక్ట్ గా పెడితే సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్. ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇటువైపు రాదు, ఓన్లీ ఇక్కడ నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్. దానివల్ల at least 50% of the inundation straight away తగ్గిపోతుంది సార్ యాక్చువల్లీ.
అది చాలా ఇప్పుడు దాదాపు 5,000 ఎకరాల్లో నీరు ఉందంటే పంట
ఇది ఒక రికరింగ్ ఇష్యూనా?
అవును sir, very very recurring issue sir.
పెద్ద ఇష్యూ అండి.
Madhu గారు ఒకసారి.
డ్యామేజ్ అయింది అంటున్నారు ఎమ్మెల్యే గారు.
అక్కడ వీడియో కూడా తెచ్చాం సార్, డ్రోన్ వీడియో కూడా ఉంది అక్కడ.
యాక్చువల్గా మనం అక్కడికి వెళ్తానికి వెళ్ళి ఇక్కడికి వచ్చారు కలెక్టర్ గారు. ఫస్ట్ టైం
ప్రభావం కూడా
ఇవన్నీ తీసి మళ్ళీ కొత్త కట్టి గేట్లు పెట్టాలండి. అది
కొన్ని అయితే పూర్తిగా డ్యామేజ్ అయ్యాయి.
ఇదంతా మా రీకన్స్ట్రక్ట్ చేయాలి. అప్పుడు మీరు కూడా వచ్చి మాట్లాడారు దీని మీద.
అవునవును.
లాక్ లైన్ చెప్పారు కదా, ఇది
ఇప్పుడు ఇక్కడ అయితే ఇలా ఉందండి. మా దగ్గర మా ఏరియా అంతా మొత్తం తప్ప 90% అసలు పాలు పోసుకునే టైం అన్నది ఈ టైం.
తాలు
ఇప్పుడు ఇది కూడా అదే ఉంది కదా. ఇది కొన్నే ఉన్నాయి, ఇక్కడంతా పాలే ఉన్నాయి.
కొన్ని ఉన్నాయి అదే అవి బాగా
కొంచెం ఒక రోజు అటు ఇటు అంతే కదా, 2-3 రోజులు పడుతుంది మ్యాక్సిమం.
లేట్ క్రాప్స్ ఉంది ఇక్కడ. అంత తాలే సార్.
సో మనకి అలాగే ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ మనకు ఒక కాంపెన్సేషన్, రెండు we have to find solution for permanent solution.
ఎస్ permanent solution
At least ఒక 60% తగ్గుతుంది కదా.
తగ్గుతుంది సార్. సార్ ఇప్పుడు రికలెక్ట్ సార్, విజయవాడ ఫ్లడ్స్లో కూడా సార్, విజయవాడలో వాటర్ అన్ని రోజులు ఉండడానికి కూడా కారణము వెనక్కి పోటు సార్ యాక్చువల్లీ. అప్పుడు సముద్రం was not absorbing the water sir actually.
ఓహో,
అప్పుడంటే అప్పుడు అఫ్కోర్స్ సార్, అప్పుడు ముందు పౌర్ణమి అమావాస్య
అంటే అమావాస్యకి పౌర్ణానికి ఎక్కువ ఉంటుందండి.
అది ఉంటుంది.
అష్టమి
వల్ల. బట్ ఇక్కడ సిమిలర్ సినారియో సార్.
స్పీడ్గా లాగట్లేదు.
ఇక్కడ వేరే టైంలో కూడా అది వచ్చేస్తుంది సార్.
ఎదురు నీరు వస్తా ఉంటే ఇంక ఈ నీరు అటు వెళ్తుంది కదా.
అంతే కదా.
చెప్పండి.
ఒక్కసారి దీని మీద ఒక మీటింగ్ కూర్చున్నాం సార్.
సార్. Yes sir, దీని మీద కూడా లాస్ట్ టైం కూడా తమరు 14 క్రోర్స్ ఇది ఇచ్చారు సార్. ఇది కూడా రిజాల్వ్ అయితే ఇంకా
We'll work it out.
Yes sir.
వెళ్దాం పద. మీకు కదలండి.
రైతుల్ని మాకు ఆధారం ఏముంటలా, ఆధారం ఉంటలా మాకు. కౌలు మీద బతికోవడం మేము.
మీ పేరు?
బాగుండి నాగేశ్వరరావు.
మీరు ఎంత కౌలు చేస్తారు?
5 ఎకరాలున్నర, 5.5 అండి.
మీ పక్కన ఇటు వచ్చి, మీరు ఇటు పక్క వచ్చి.
అయితే రైతులే మాకేం ఇవ్వరు. మేము కింద వచ్చినప్పుడు ఏదన్నా జరిగినప్పుడు ఏమన్నా కావాలంటే ఇవ్వరు మాకు. ఆధార్ కార్డు సరే అయ్యా, అట్లా తప్పనిసరిగా అయ్యా, నువ్వు బాగా ఉండాలి, మాకు మేలు జరగాలి.
లేదు, నేను మాట్లాడతాను ఒకసారి. కౌలు రైతులు నాకు అవగాహన ఉంది, నేను మాట్లాడతా. జాగ్రత్త జాగ్రత్త, బాగా పల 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 జాగ్రత్త జాగ్రత్త. మీ పేరు ఏమన్నారు?
గోవాడ నాగేశ్వరరావు
మీ పేరు?
రమేష్ అండి.
అయ్యా.
ఓకే, మీరు మాడతా మాడతా.
బాబు, మీరు ఫోటోగ్రాఫర్స్ కూడా కొంచెం వెనక్కి వస్తే మంచిది. ఇక్కడికి వచ్చే పక్క తప్పుకోండి, మళ్ళీ మాతో పోయించుకోవద్దు.
షూస్ అన్ని పోయినాయి, మీ షూస్ అన్ని పోయి.
ఆ లైన్లో ఎక్కడ సార్?
Welcome to Coaching the Coach. Chachu, DRS.